స్కీమ్ మేడం ఇది total two point zero scheme ఉంది కానీ దాన్ని ప్రస్తుతానికి హోల్డ్ చేశారు మేడం. ఎక్కువ మనకి గ్రామీణ స్కీమ్లో అవ్వట్లేదు, కవర్ అవ్వట్లేదు అని చెప్పేసి హోల్డ్ చేశారు. ప్రజెంట్ మనకి రన్నింగ్ అయితే గ్రామీణ స్కీమే మేడం ఇప్పుడు.
యాభై మంది అండి. దాంట్లో నలభై తొమ్మిది మందికి ఆల్రెడీ ఇచ్చేసి ఉన్నాం. ఒక ఆరుగురు మాత్రమే మిగిలారు. వాళ్ళు కూడా కట్టుకుంటామని చెప్తున్నారు. అదేవిధంగా మిగతా రెండు ప్లే ఫ్లాట్లలో కూడా మన కోళ్ళ ఫామ్ దగ్గర ఉన్నటువంటి ఆ ఫ్లాట్లకి అవి కూడా మొత్తం అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగిందండి. ఒక దాంట్లో నూట మూడు మంది, ఇంకో ఫ్లాట్లో ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది మంది, మొత్తం నూట ముప్పై ఒక్క మంది. అయితే అక్కడ దారి కారణంగా ఎవరు ఇంతవరకు కట్టుకోవడం కట్టుకోలేకపోయారు. ఆ దారికి సంబంధించి ల్యాండ్ ఎక్విజిషన్ ప్రపోజల్స్ తీసుకోవడం జరిగిందండి. ఆ ఫైల్ని కలెక్టరేట్కి కూడా, అంటే ఆర్డీఓ ఆఫీస్ నుంచి కలెక్టరేట్కి కూడా ఫార్వర్డ్ చేయడం జరిగింది. అది కూడా తొందరలోనే ఆ రోడ్డు ఫామ్ అవుతుందని చెప్తున్నామండి. అప్పుడు కూడా అప్పుడు కంపల్సరీగా దాంట్లో కట్టుకునే విధంగానే అందరూ ఆసక్తిగా ఉన్నామనే చెప్పారండి మొత్తం.
యాక్చువల్లీ ఇప్పుడు ఈ మీటింగ్ పెట్టడానికి మెయిన్ పర్పస్ ఏంటంటే, మనకి ఈ లేఅవుట్లో కొంతవరకు ఇల్లు కట్టుకున్నారు. మనకి ఇవి కాకుండా ఇంకొక రెండు లేఅవుట్లు ఉన్నాయి. నేను కూడా ఆ లేఅవుట్లు చూసి వచ్చాను. సో ఆ రెండు లేఅవుట్లో మనకున్న మేజర్ ప్రాబ్లం ఏంటి అని అంటే, మీకు వెళ్ళడానికి దారి లేదు. మన అప్పట్లోనే వెళ్ళడానికి దారి కోసం ఒక ముప్పై సెంట్లు భూమి అయితే మాకు అవసరం ఉందని చెప్పేసి మన దగ్గర నుంచి పంపించడం జరిగింది. సైట్ అయితే మంచి సైట్ అండి అది, అందులో డౌట్ లేదు. కాబట్టి మీకు హౌసింగ్ లోన్ ప్రజెంట్ పాసిబిలిటీ ఉంది, గ్రామీణ స్కీమ్, పిఎం గ్రామీణ స్కీమ్ అని చెప్పేసి. ఎవరి
లాస్ట్ గవర్నమెంట్ లో నా ఎన్టీ రామారావు గారి టైంలోనే కాలనీ వచ్చిందండి, బీసీ కాలనీ అని. తర్వాత ఈ పోలసన్పల్లికి గత ముప్పై సంవత్సరాల నుంచి ఒక్క ఇంటి పట్టా కూడా రాలా. అప్పుడు వైఎస్ వైఎస్ రాజశేఖర టైంలో ఏమో మీకు ఇందిరమ్మ ఆయన వచ్చిందండి. అప్పుడు ఇక్కడ ప్రపోజ్ చేసి దాన్ని కూడా పిటిషన్ కూడా ఆపేశారు. అప్పుడు కూడా ఇందిరమ్మ కాలనీ ఇది ఇచ్చారండి, మా ఊరికి రాలేదండి అది. సో థర్టీ ఇయర్స్ నుంచి మా ఊర్లో ఒక్క పట్టా ఇవ్వలేదు. సో మేము Sarpanch అయిన తర్వాత ఈ పట్టు పట్టుకుని ఇవన్నీ చేపించాం. అవి కూడా మొత్తం మీకు వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ అండి అంతే, నూట అరవై మందికి. ఇంకా జెన్యున్ గా రెండు వందల యాభై మంది ఉన్నారు మేడం. ఆల్రెడీ ఎమ్మెల్యే గారు చెప్పాను నేను.
మీకు రోడ్డు వేస్తే ప్రాబ్లం లేదు కదా, ఆ రోడ్డు వేసేది నేను చేస్తాను.